అధికారం సింగిల్ గా ఏ పార్టీ రాదు వచ్చినా కూటమి అవకాశాలు ఉన్నాయి మనకి ఇంతవరకు పదిహేడు సార్లు లోక్సభ ఎన్నికలు జరిగితే ఆరు సార్లు కూటమి అధికారం వచ్చింది పది సార్లు సింగిల్ పార్టీ ఒక్కసారి మైనారిటీ పార్టీ అధికారంలోకి రావడం జరిగింది ఇంతవరకు పదిహేడు సార్లు జరిగితే అంటే ఆరు సార్లు సంకీర్ణ ప్రభుత్వాలు వచ్చింది అంటే ఈసారి కూడా కేంద్రంలో సంకీర్ణ ప్రభుత్వమే వస్తుందని అభిప్రాయం మరి ఆ సంకీర్ణంలో బిజెపి నేతృత్వంలోని ఎన్డీఏనా కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియానా అంటే అది కూడా చాలా టైట్ గా ఉంటుంది కొంత ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఎన్డీకే ఉండొచ్చునేమో అని చెప్పేసి అభిప్రాయం ఉంది దీనికి ప్రధాన కారణం మార్పు పదేండ్ కేంద్రంలో నరేంద్ర మోడీ పిఎంఐ బీజేపీ అధికారంలోకి వచ్చి పది సంవత్సరాలు అయింది కాబట్టి నాచురల్ గా ప్రజలు వచ్చేసి మార్పు కోరుకోవడం అనేది సహజం రెండవది వచ్చేసి ధరలు మూడవది నిరుద్యోగం ఇంకా మిగతా అనేక కారణాలు వచ్చేసి ఉన్నాయి కానీ ప్రధాన ఈ కారణాలతో ప్రజలు మార్పు కోరుకుంటున్నారు కాబట్టి బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ అధికారంలోకి రాకపోవచ్చు అనేది ఒక అభిప్రాయం దానికి తోడు రెండు వేల పంతొమ్మిదిలో బిజెపి శాచ్యురేషన్కి పోయింది అంటే మాక్సిమం సీట్లు తెచ్చుకున్నాయి గుజరాత్లో ఇరవై ఆరుకి ఇరవై ఆరు అదేవిధంగా కర్ణాటకలో కానీ రాజస్థాన్ కానీ మధ్యప్రదేశ్ ఛత్తీస్గఢ్ ఉత్తరాంచల్ హర్యానా హిమాచల్ ప్రదేశ్ ఢిల్లీ ఈవెన్ ఉత్తరప్రదేశ్ అంటే మాక్సిమం సాచురేషన్కి పోయింది అంటే ఒక స్టూడెంట్కు నూటికి నూరు మార్కులు వచ్చిన తర్వాత ఇంకా పైకి వేదానికి లేదు తగ్గాల్సిందప్పని వచ్చేసి ఆ విధంగా రెండు వేల పంతొమ్మిదిలో బిజెపి ఆ రోజు మొత్తం ఐదు వందల నలభై మూడు సీట్లు ఎంపీ సీట్లు అయితే మ్యాజిక్ ఫిగర్ టూ సెవెంటీ టూ అయితే బీజేపీకి మూడు వందల మూడు రావడం జరిగింది దానికి కారణము కొన్ని రాష్ట్రాల్లో దాదాపు స్వీట్ చేయడం ఉత్తరాది రాష్ట్రాలు తర్వాత ఈ పశ్చిమ రాష్ట్రాలు ప్రధానంగా కానీ ఈసారి అక్కడ గణనీయంగా తగ్గుతాయి కాబట్టి నేను అనుకోవడము బీజేపీకి ఒక నూట పద్దెనిమిది సీట్లు తగ్గుతాయి మూడు వందల మూడులో నూట పద్దెనిమిది సీట్లు తగ్గితే అంటే నూట ఎనభై సీట్లు వస్తాయి గతంలో మూడు వందల మూడు వస్తే ఈసారి నూట ఎనభై ఐదు సీట్లు లేదా నూట ఎనభై ఐదు రెండు వందల మధ్యలో రావచ్చు అదే సమయంలో కాంగ్రెస్కు గతంలో కేవలం యాభై రెండు వచ్చాయి రెండు వేల పంతొమ్మిదిలో అంటే కొన్ని ఉత్తరప్రదేశ్లో ఒకటి మిగతా అనేక రాష్ట్రాల్లో కొన్ని దాంట్లో సున్నా కొన్ని దాంట్లో ఒకటి ఆ వచ్చిందల్లా కేరళ తమిళనాడు కొన్ని రాష్ట్రాల్లో పంజాబ్ అంతే కాబట్టి కానీ కాంగ్రెస్కి ఈసారి ఒక నూరు సీట్ల వరకు అనిపిస్తారు అంటే యాభై రెండు ప్లస్ నూరు నూట యాభై రెండు కాబట్టి బీజేపీ నూట ఎనభై ఐదు కాంగ్రెస్ నూట యాభై రెండు అప్పటి కూడా బీజేపీని సింగిల్ లార్జెస్ట్ పార్టీ కానీ మ్యాజిక్ ఫిగర్ రావాలంటే టూ సెవెంటీ టూ రావాలి కాబట్టి మిగతా పార్టీలో సపోర్ట్ కావాల ఆ నేపథ్యం చూసినప్పుడు బీజేపీకి ఉన్న మిత్రపక్షాలు పెద్ద బలమైన పార్టీలు కాదు ఆ పక్క కూటమిలో ఉండే పార్టీలు అంత ఇంత కొన్ని సీట్లు వచ్చే పార్టీలు ఆంధ్రప్రదేశ్లో టీడీపీ బీహార్లో నితీష్ కుమార్ పార్టీ మిగతా పెద్దగా వచ్చే పరిస్థితులు లేదు కానీ కాంగ్రెస్ కూటమిలో ఉన్న పార్టీలు మంచి సీట్లు సంపాదించుకుండే పార్టీలు తమిళనాడులో డీఎంకే కాని ఉత్తరప్రదేశ్ ఎస్పీ కానీ తర్వాత వెస్ట్ బెంగాల్లో తృణమూల్ కాంగ్రెస్ బీహార్లో ఆర్జేడీ మహారాష్టలో ఎన్సీపీ శరద్ పవార్ తర్వాత ఉద్దవ్ ఠాక్రే శివసేన కానీ సీట్లు బాగొచ్చే పార్టీలన్నీ కాంగ్రెస్ కాంగ్రెస్ కూటమిలో ఉన్నాయి కాబట్టి ఎన్డీఏ ఇండియా కూటమి అధికారంలోకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అది కూడా స్లైట్ తో ఈవెన్ అప్పటికి కూడా ఏ కూటమికి మెజారిటీ రానప్పుడు అప్పుడు కొన్ని పార్టీలు వచ్చేసి ప్రభావితం చూపే అవకాశం ఉన్నాయి జగన్ కు కొన్ని సీట్లు వచ్చాయనుకోండి అంటే బిజు జనతా దానికి తెలంగాణలో టిఆర్ఎస్ ఇళ్ల సహకారంతో కూడా ఇళ్ల పాత్ర ప్రభావితం చూపే పరిస్థితులున్నాయి కాబట్టి అంతో ఇంతో ఎడ్జి కాంగ్రెస్ నేతృత్వంలోని ఇండియాకు స్లైట్ గా ఉందేమని చెప్పేసి నా అభిప్రాయం